అండ్ ైబ్ టుర్వా గారు వచ్చేసారు కాబట్టి అలా ఖాళీగా స్పీచ్తో ముగించేస్తే బాగోదు అని చెప్పి మాకు కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు సో మీ ఇద్దరు కాంబినేషన్లో అడగమని చెప్పి సో చూద్దాం ఏం ఆన్సర్స్ వస్తాయని సో త్రీ థింగ్స్ యూ వాంట్ టు టెల్ టు యువర్ ఫాదర్ అంటే ట్రైలర్లో చూస్తే మీకు అర్థమైంది ఎంత ఎక్స్టెండ్కి వెళ్ళి వాళ్ళ ఫాదర్ని బతికించుకుంటారు అని చెప్పి సో ఒక మీ ఫాదర్కి ఏవైనా ఒక మూడు విషయాలు చెప్పాలనుకుంటే ఇప్పటివరకు చెప్పలేనివి ఏం చెప్పాలి అనుకుంటున్నారు తిట్టుకునేది కూడా ఆయన్ని అంటే ఇప్పటివరకు ఎక్స్ప్రెస్ చేయలేని ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయా అని ఆయన ఎదురుగా కనిపిస్తే బేసిక్గా కొన్ని విషయాలు చెప్పలేము కదా సో అలా ఆఫ్ స్క్రీన్లో ఏదైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు అని మై సో సో అమేజింగ్ సేమ్ క్వశ్చన్ యా వాట్ ఐ విల్ సే టు మై డాడ్ డా అదే నేను ఇంకా శర్వాన నేను క్వశ్చన్స్ తెలుసు కానీ ఓన్లీ శర్వాగారిన అడుగుతారు అనుకున్నాను నన్ను కూడా అడుగుతారని తెలియలేదు నాకు నేనే క్వశ్చన్స్ అప్రూవ్ చేశాను ఆయనను అడుగుతారు అనుకున్నా సో మా వాళ్ళు ప్లాన్ చేశారు అలా కాబట్టి తప్పది ఇప్పుడు వెల్ వాట్ ఎవర్ ఐ ఐయామ్ వాట్ ఎవర్ ఐ విల్ బీ ఇట్స్ ఆల్వేస్ బికాస్ ఆఫ్ ఇన్ యా హీస్ గిన్ మీ ఎవ్రీథింగ్ యా ఇదైతే ఎప్పుడు చెప్పలేదు మా నాన్నకి సో యా దిస్ వన్ థింగ్ సో మీ ఇద్దరిని మాత్రమే అడిగి కర్త కర్మ క్రియ నడకపోతే ఎలా సో సేమ్ క్వశ్చన్ మీకు కూడా వర్తిస్తుంది సో మీ నాన్నగారికి ఒక మూడు మాటలు చెప్పాలి అంటే ఆఫ్ స్క్రీన్ లో ఏం చెప్తారు ఇప్పటి వరకు ఏం చెప్పలేదు డైరెక్ట్ గా వెళ్ళి సో అని చెప్తారండి ఇంకేం యూ అది డైరెక్ట్ గా కూడా చెప్పొచ్చు కదా మూడు విషయాలు అడిగాం మేము అంటే అంత దాచుకొని చేసేది ఏమి ఉండదండి మా మీరే కదా ఈ సినిమా తీసింది ఎందుకు ఇంత భయపడుతున్నారు భయమే లేదు అంటే చెప్పడానికి ఏం లేదు మా నాన్న అంటే అన్ని చెప్పేస్తా పెద్దగా అంటే యా ఈ ఆయన సపోర్ట్ ఆయన ఎంకరేజ్మెంట్ అన్ని ఓకే థ్యాంక్ యూ అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే త్రీ థింగ్స్ యూ డూ ఇన్ జిమ్ డైలీ జిమ్ జిమ్ లో డైలీ ఒక మూడు మూడు అయ్యా

చెస్ట్ ట్రైసెప్ బ్యాక్ బైసప్ అవే ఉంటాయి ఉంటాయి జిమ్ వెళ్ళి జిమ్ ఒకటే చేస్తాం ఇంకేం ఓకే సో ఇద్దరికి పెళ్ళైపోయింది కాబట్టి ఈ క్వశ్చన్ నన్ను చాలా బలవంతంగా అడగమని ప్రెషర్ పెడుతున్నారు ఒక మూడు పేర్లు మీరు మీ పార్ట్నర్ ని పిలిచే పేర్లు ఏంటి డిఫరెంట్ గా ఇక్కడే ఉన్నారు ఆవిడ కూడా నిజమా కాదా ఆవిడ్ని కూడా అడుగుతాను నేను ఏమని పిలుస్తాను లో అని పిలుస్తాను అంతే మూడేం పిలవనండి ఒకటే పిలుస్తాను ప్రేమ ఎక్కువ అయినప్పుడు రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటాం కదా అలాగా పాప అంటాం ఓ దట్స్ సో స్వీట్ ఆఫ్ యూ ఓకే అండ్ మూడు థింగ్స్ మీరు డైలీ ఫోన్లో చేసేది ఏంటి పొద్దున్న లేవగానే ఫోన్లోనా ఈ మధ్య అయితే ఫోన్ లేవంగానే ప్రశాంత్ ఏం మెసేజ్ పెట్టాడని చెక్ చేసుకుంటున్నా ఫస్ట్ అండ్ అదే ఇంకా మూ సినిమాకి సంబంధించి ఇన్స్టాగ్రామ్ ట్యాగ్లు ఏమి ఎలా ఉంది ఇవే చూసుకుంటాం ఇంకా ఫోన్లో ఓకే డైలీ రొటీన్ ఇది లేవగానే మూవీ ప్రమోషన్స్ గురించి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తా అంతే శర్వా గారు మీరు ఇది ఎక్కడో ట్రోల్ అయ్యేలాగా ఉంది ఫోన్ లేదు ఫోన్ బేసిక్గా బేసిక్గా ఇప్పుడు మాలలో ఉన్నారు కాబట్టి ఫోన్ లేదు మీరు చెప్పాలి చీటింగ్ అది తక్కువ నిజంగా ఫోన్ వాడేది చాలా తక్కువ ఒకవేళ మీ లవ్ వన్స్ మీతో కనెక్షన్ లో ఉండాలంటే ఎలా మరి ఫోన్ అయిపోయింది అదే అంటున్నా అదే అంటున్నా మీ లవ్ వన్ అంటే మీ వైఫ్ సార్ మీరు చాలా గట్టిగా ఇదే ఆన్సర్ చెప్పాలని ఫిక్స్ అయ్యి వచ్చినట్టున్నారు ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే సో మీ పాత కోస్టార్స్ గురించి ఒక మూడు విషయాలు చెప్పాలి అంటే సో ఫస్ట్ మీకు నేహా శెట్టి గారి గురించి ఏవైనా మూడు విషయాలు చెప్పాలి అనుకుంటే ఆఫ్ స్క్రీన్ ఇప్పటి వరకు తన ఎదురుగా ఎక్స్ప్రెస్ చేయలేదు ఏంటి నేహా శెట్టి గారి గురించి అండ్ అలానే లావణ్య త్రిపాఠి గారి గురించి వాళ్ళ వైఫ్ ని పక్కన పెట్టుకుని మీరు ఇలాంటి క్వశ్చన్లు అడగటం అనుకో ప్రొఫెషనల్ గా అడుగుతున్నాను సార్ నేను అర్థం చేసుకున్నారు కదా ఆయన మీరు అలా అర్థం చేసుకోవచ్చు కదా అయినా మేము వదిలిపెట్టాం మాకు అవే కదా కావాలి అందరు ఇద్దరూ చాలా మంచి యాక్ట్రసెస్ చాలా హార్డ్ వర్కింగ్ చాలా చాలా మంది యూత్ ఫాలోయింగ్ ఉంది ఐ హోప్ దే రీచ్ గ్రేట్ హైట్స్ అంతే నైస్ సార్ వెరీ నైస్ ఆన్ సార్ ఇప్పుడు మళ్ళీ శర్వా గారికి నేను మైక్ ఇచ్చి ఆయన ఆయనలో ఉన్న టైమింగ్ వస్తారు మీకు ఆ క్వశ్చన్ కానీ హీరోయిన్స్ వేరు సమాంత గారు అండ్ సాయి పల్లవి గారు వీళ్ళిద్దరి గురించి చెప్పాలి అంటే సేమ్ టైం బాగా వస్తారు బాగా చేస్తారు యాక్టింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు